ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల రెండు వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల వంద ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఏడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయినా ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడల కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్